Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
షర్మిలకు బిగ్ షాక్, YS సన్నిహితులు వైసీపీ వైపు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వెంటిలేటర్పై ఉన్న కాంగ్రెస్కు దివంగత మాజీ ముఖ్యమంత్రి చికిత్స చేసి తిరిగి జీవం పోశారు. 2004లో అఖండ మెజారిటీతో ఒంటరిగా కాంగ్రెస్ పార్టీని గెలిపించారు వైఎస్. కేంద్రంలో యూపీఏ అధికారంలోకి వచ్చిందంటే అది వైఎస్ఆర్ పుణ్యమే అని ఇప్పటికీ కాంగ్రెస్ పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక 2009లో ఓవైపు టీడీపీ, మరోవైపు చిరంజీవి ప్రజారాజ్యంను ధీటుగా ఎదుర్కొని తిరిగి కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొచ్చారు వైఎస్. మరో దశాబ్ద కాలం పాటు కాంగ్రెస్కు తిరుగులేదు అన్న రీతిలో ఇమేజ్ క్రియేట్ అయింది. అయితే రెండవసారి అధికారంలోకి వచ్చిన కొన్ని రోజులకే విధి చిన్న చూపు చూడడంతో వైఎస్ హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందారు. దీంతో కాంగ్రెస్ పార్టీలో మళ్లీ గ్రూప్ రాజకీయాలు ప్రారంభమయ్యాయి. క్రమంగా పార్టీ పరిస్థితి కూడా దయనీయ పరిస్థితిని ఎదుర్కొంది. సరిగ్గా అదే సమయంలో ప్రత్యేక తెలంగాణ కోసం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నేతృత్వంలో పెద్ద ఉద్యమం ప్రారంభమైంది. ఆ సమయంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వ లోపంతో మరింత బలహీనపడింది. మరోవైపు వైఎస్ కుమారుడు ys jagan ప్రత్యామ్నాయ శక్తిగా లేదా మరో పవర్ హౌస్గా ఎదగకుండా కాంగ్రెస్ పార్టీకే చెందిన కొందరు వ్యక్తులు ఢిల్లీ స్థాయిలో కుట్రలు చేశారనే అభిప్రాయం ఉంది. ఇప్పటికీ కొంతమంది కాంగ్రెస్ నేతలు ఈ విషయం గురించి అక్కడక్కడ గుర్తు చేస్తుంటారు. వైఎస్ మరణంతో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోసయ్య, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డిలకు పార్టీ మీద పట్టు ఏమాత్రం సాధించలేకపోయారు. దీంతో కేసీఆర్ మరింత బలోపేతంగా తయారయ్యారు. ప్రత్యేక తెలంగాణ కోసం పోరాడడంతో నాటి యూపీఏ ప్రభుత్వం 2014లో ఆంధ్రప్రదేశ్ను రెండుగా విభజించింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అంగీకారం తెలిపింది. తెలంగాణ ముఖ్యమంత్రిగా 2014లో కేసీఆర్ బాధ్యతలు చేపడితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు సీఎంగా బాధ్యతలు చేపట్టారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ కేడర్ మొత్తం జగన్ పెట్టిన వైసీపీ వైపు మరలింది. ఏపీలో వెంటిలేటర్పై ఉన్న కాంగ్రెస్ పార్టీని బతికించేందుకు హైకమాండ్ ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఇందులో భాగంగా పలువురు నేతలను పీసీసీ అధ్యక్షులుగా చేసింది. కానీ ఎవరూ ఎలాంటి ఫలితం చూపించలేకపోయారు. దీంతో కాంగ్రెస్ పార్టీ నేటికి మరణశయ్యపై ఊగిసలాడుతోంది. ఇక ఇదంతా కాదని భావించిన కాంగ్రెస్ అధినాయకత్వం 2024లో వైఎస్ గారాల పట్టి వైఎస్ షర్మిలకు ఏపీ పీసీసీ బాధ్యతలు అప్పగించింది. అయితే షర్మిలతో కాంగ్రెస్ తిరిగి పుంజుకుంటుందని భావించిన కార్యకర్తలకు నిరాశే మిగిలింది. ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. షర్మిల నేతృత్వంలో కాంగ్రెస్ ఎదుర్కొన్న తొలి ఎన్నికలలో ఘోర పరాజయం పాలైంది. మరోవైపు తన అన్న ys jagan కూడా 11 సీట్లకే పరిమితమయ్యాడు. అయితే దీనినే అవకాశంగా మలుచుకుని షర్మిల కాంగ్రెస్ను గాడిలో పెట్టి బలోపేతం చేస్తుందని హైకమాండ్ భావించింది. అయితే షర్మిల నాయకత్వంలో అది సాధ్యపడలేదనే భావన అందరిలో కలుగుతోంది. షర్మిలలో నాయకత్వ లక్షణాలు కనిపించడం లేదని, సరైన విజన్ లేదనే మాట కాంగ్రెస్ పార్టీలోనే వినిపిస్తోంది. అన్నతో విభేదాల కారణంగానే తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టి దానిని నడపలేక మూసేసి ఆపై కాంగ్రెస్లో చేరి పీసీసీ చీఫ్ పదవి తెచ్చుకుందనే ప్రచారం ఉంది. పీసీసీ అధ్యక్షురాలిగా పార్టీ కంటే సొంత అజెండాతోనే ఆమె ముందుకు వెళుతున్నట్లు కనిపిస్తోంది. అన్నపై కోపంతో కొన్ని అంశాలలో కూటమి ప్రభుత్వాన్ని సమర్థించడాన్ని కాంగ్రెస్ పెద్దలు తప్పుపడుతున్నారు. ఇక పార్టీ పరంగా చేయాల్సిన పోరాటాల కంటే అన్నపైనే వ్యక్తిగత పోరాటం చేయడాన్ని, కుటుంబ సమస్యను రోడ్డుపైకి తీసుకొచ్చి సింపతి పొందడాన్ని తప్పుపడుతున్నారు. దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి లాభం చేకూరదనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. షర్మిల పగ్గాలు చేపట్టాక ఆమె ధోరణి నచ్చక చాలా మంది కాంగ్రెస్ నేతలు పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు. ఆమె సీనియర్లను కలుపుకుని పోవడం లేదని, ఒంటెద్దు పోకడలకు పోతోందని బాహాటంగానే విమర్శిస్తున్నారు. ఒకప్పుడు తన తండ్రి వైఎస్ఆర్కు చాలా దగ్గర సన్నిహితులు కూడా షర్మిలను దూరం పెడుతున్నారు. వారంతా ప్రత్యామ్నాయ పార్టీలకు వెళ్లేందుకు మార్గం సుగమం చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం కూటమి బలంగా ఉండడంతో అక్కడికి వెళ్లినా వీరికి సరైన గుర్తింపు ఉండదనే భావన వీరిలో ఉంది. దీంతో ఈ కాంగ్రెస్ అసంతృప్తులంతా వైసీపీ వైపు చూస్తున్నట్లు సమాచారం. ఇది ఒక రకంగా వైసీపీ అధినేత జగన్కు శుభ పరిణామమనే చెప్పాలి. ముఖ్యంగా వైసీపీకి కంచుకోటగా నిలిచిన రాయలసీమలో తిరిగి తమ కోటను ఈ కాంగ్రెస్ సీనియర్ల ద్వారా పునర్నిర్మించుకునేందుకు చక్కటి అవకాశంగా మారుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.